హాయ్ హలో అందరికీ నమస్తే అన్నలు. ఇప్పుడైతే చాలా రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. మా తమ్ముడు మా కెమెరామ్యాను మొన్నటి నుంచి వెళ్ళి పొలం వేసిండు, కానీ ఇంకా చేన్లకు వెళ్ళలే. ఇక వచ్చేసిండు, ఇక వెళ్దాం మా తమ్ముడి పొలం చూడ్డానికి. పొలం వేసిన నుంచి వెళ్ళలేడు కదా, ఇక అందుకోసమే ఇవాళ వెళ్ళి మరి నీళ్ళు ఎట్లా అది ఎట్లా అది మొత్తం చూసి వచ్చేద్దాం. ఇక చేన్లకు వెళ్ళాలంటే కొంచెం కష్టమే. చూడండి ఇక మా మా కష్టాలు
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే అలికి పూసుకుందే ముగ్గు సుక్కల్లే సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కనా.
చూసుకోవచ్చు. ఇదైతే ఇది కూడా ఫస్ట్ పొలం వేయక ముందు ఇలా కేజీలు ఫస్ట్ దొడ్డు కేజీలు అంటారు, ఇది కొట్టేసి పెట్టిరన్నమాట. ఇది తర్వాత దీని తర్వాత అక్కడ పైన కనిపిస్తుంది కదా అక్కడ అది వేస్తారన్నమాట. అది ఇలాంటి ఒడ్ల పొంట నడుచుకుంటూ వెళ్ళాలి ఇక మేమైతే.
పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటా.
ఇక ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి తాటి చెట్లు. ఇవి మా తమ్ముడి చేనులకు వెళ్ళే తొవ్వలోనే ఉన్నాయి. ఇవి సమ్మర్లో అయితే మంచి తాటికల్లు వస్తుంది అన్నమాట, మస్తు ఉంటుంది అది. మా సైడ్ ఎట్లా అంటే న్యాచురల్ డ్రింక్ అన్నట్టు ఎక్కువ మా సైడు తాటికల్లే తాగుతారు. ఇప్పుడైతే సీజన్ లేదు, ఇప్పుడు ఎవరు తాగుతలేరు. చూసుకోవచ్చు లొకేషన్ కూడా ఎట్లుంది, తాటి చెట్లు. ఇది ఇది కూడా కనిపిస్తుంది కదా, ఇదే వరి నారు. ఫస్ట్ పొలాలు వేయక ముందు ఇలా రెడీ చేసి పెట్టుకున్నారన్నమాట. దీన్ని పీకేసి ఒకటి రెండు కర్రలు ఇట్లా పొలాల్లో వేసేయాలి మొత్తం. మా తమ్ముడు అయితే వేసిండు, మొన్నటి నుంచి వేసినప్పటి నుంచి వెళ్ళలేడు. అందుకే ఇవాళ వెళ్తున్నాం ఇక బురదలో కష్టపడుతూ. ఇక బురదలో కష్టపడితేనే కదా మన ఐదు వేలు నోట్లోకి వెళ్తాయి. అందుకోసమే ఇక ఏమనాలి, చూసుకోవచ్చు. మొత్తానికైతే కష్టపడుతూ కష్టపడుతూ ఒక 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 చైన్ దాటేసినాం, ఒక గెట్టు, ఇంకో గెట్టు స్టార్ట్ అయింది. ఈ బురదలో వెళ్ళాలి నడుస్తూ ఉంటూ ఇలా వచ్చేసి తమ్ముడు నువ్వు కూడా. ఇక మేము ఏది చూపించినా కానీ అంతే ఉంటుంది. ఇక మీరు రావాలా మాత్రం చూడాలి ఇక అంతే. ఇక వెళ్తూ వెళ్తూ తొవ్వలో ఇక చూసుకోవచ్చు, ఇది అయితే పొలం అయితే ఫస్ట్ ఇట్లా నారు అంతా పీకేసి వేస్తారు. వేసిన తర్వాత ఇక లాస్ట్కి మిగిలింది ఇట్లా నీళ్ళలో తీసి పక్కకు పెట్టేస్తారు అన్నమాట. ఇది ఎవరికన్నా అవసరం ఉంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు దీన్ని. ఇక డబ్బులకేం లేదు, ఫ్రీగానే. ఇక ఒకరికొకరు సహాయం చేసుకోవాలి రైతు అన్న తర్వాత, అందుకోసమే ఎవరికైనా పని చేస్తానని అక్కడ పక్కకు పెట్టేసారు అనమాట. మొత్తానికైతే మా తమ్ముడి చేనులో అంటే పొలం దగ్గరకు వచ్చేసినాం. ఇక వచ్చేసినాం, ఇక మా తమ్ముడు నాటేసిండు, మొన్న వేసిండు, ఇవాళ వచ్చి చూస్తున్నాం. ఇక చూసుకోవచ్చు, ఇది అక్కడ నుంచి వెళ్ళి ఇక ఒక ఎకరం ఎకరం పైన ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, అంటే ఇట్లా గలమలు మూసేసి ఉంటే నీళ్ళు ఎక్కువైతే మధ్య మధ్యలో పగలగొట్టేసి నీళ్ళు ఎక్కువ వెళ్ళిపోదు అన్నమాట ఇట్లా. అందుకోసమే కొంచెం తీసి పెట్టుకోవాలా. ఇక అట్లాంటివి ప్రతిరోజు రైతు అనేవాడు చెక్ చేసుకోకపోతే ఇక అంతే, ఇక ఆరు నెలల పంటని ఒకటే వర్షం వచ్చి నీళ్ళు ఎక్కువై మొత్తం వెళ్ళిపోద్ది అన్నమాట అటు కిందికి.
అదిరా గుళ్ళోని గంటలు కాడెట్ల
చాలా రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, అందుకే మేము రాలేకపోయినాం. మా తమ్ముడు నాకు చెప్పిండు కానీ నేను కూడా బిజీల వల్ల రాలే. ఇక ఇవాళ చూస్తున్నాం, ఇక వడ్ల పొంట గడ్డి కూడా బాగానే అయింది. ఒకరోజు రావాలి, ఇక కోడలు తీసుకొని వస్తే. ఈ పొలానికి ఏదైనా రోగాలు రావాలంటే ఇలాంటి వడ్ల వడ్ల వల్లనే వస్తుందండి. వడ్డు అంటే ఇది ఏమో గెట్ అంటారు, అంటే ఒక సైడ్ ఒక రకం అంటాం, ఒక ఇట్లా అంటారు అన్నమాట. మా సైడ్ అయితే దీన్ని ఒడ్డు అంటాం మేము, ఒడ్డు. చూసుకోవచ్చు మీరు. నీళ్ళు నీళ్లు పోవడానికి మేము పైపు పెట్టినాం, అది పైపు నుంచి కాకుండా పక్క నుంచి వెళ్తుంది. ఇట్లానే ఉంటుంది, చిన్న చిన్న తప్పులు ఇట్లా ఇక్కడనే జరిగిపోతాయి.
మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం.
ఇక మీరు చూసుకోవచ్చు, మొత్తానికైతే మా తమ్ముడు పనిలో బిజీ ఉన్నాడు. ఇక నేను చూస్తున్నా మా తమ్ముడి పొలం మొత్తం. ఇక మీరేందిరా మీ చేనులో పని చేసిన పని చూపిస్తుర్రు అనుకునేరు, ఎందుకంటే ఎవరి పని వాళ్ళ గొప్పనే కాబట్టి ఇక మా మా పని మేము చూపిస్తున్నాం. చూపిస్తున్నామంటే ఏదో మేము చేసే పనినే చూపిస్తున్నాం. ఇక దీని ద్వారా కూడా కొందరు ఉంటారు కదా, కొంతమంది పిల్లలు ఇట్లా పని తప్పించుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకు కొంచెం చూసి నేర్చుకోవాలనే మా కోరిక అన్నమాట. ఎక్కువైతే మా క్యాస్ట్కి సంబంధించిన అబ్బాయిలు కొంచెం బాగా ఇట్లా ఉంటున్నారు, అందుకోసమే చిన్న చిన్న రీల్స్ చేస్తున్నాం మేము ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ. మొన్ననే యూట్యూబ్ స్టార్ట్ చేసినాం.
పని చేసుకుంటూ వేరే షోకులు చేయాలి అన్నదే మా మాట అన్నమాట. అందుకోసమే ఇట్లా ట్రై చేస్తున్నాం కొత్తగా. మీకు వీడియో కానీ అంటే మేము ఏదైనా సరే న్యాచురల్గా మేము చేసే పనులే చూపిస్తాం. మేము పెద్ద పెద్ద యాక్టర్లు మేము కాదు, అదేం కాదు. మా వీడియోలు మీకు నచ్చితే మీరు మాకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అప్పుడే మేము మేము ఏదైనా సరే న్యాచురల్గా చూపిస్తాం. మీకు నచ్చిందంటే మాత్రం లైక్ కొట్టండి, నచ్చకపోతే వదిలేసేయండి. కానీ మేము కొత్త వాళ్ళం కదా, కొంచెం మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుంది కావచ్చు మేము అనుకుంటున్నాం. ఎవరికైనా సరే ఫస్ట్ ఫస్ట్లో కంటెంట్ ఎవరి దగ్గర ఉండదు. ఇక కంటెంట్ ఇట్లా గ్యాదర్ చేసుకుంటూ ఇట్లా చూస్తూ వెళ్తే అదే తెలిసిపోద్ది అన్నమాట. చూసుకోండి, Singapur vlogs అని ఉంటుంది మా ఛానల్, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకోవచ్చు వ్యూ ఎంత బాగుంది ఇక్కడ.
ఉన్నట్టురా.
ఇక మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, మనం బ్రతుకున్నప్పుడే మన డప్పు మనం కొట్టుకోవాలి, మనం పోయాక ఎలాగో మన డప్పు వేరే వాళ్ళు కొడతారని. అందుకోసమే మేము ఏం చేస్తున్నామో మా గురించి మేము చెప్పుకుంటున్నాం. మీకు నచ్చితే లైక్ చేయండి, అంతే.
గాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల.
ఇక మొత్తానికైతే మా తమ్ముడు వడ్ల వడ్ల పంట మొత్తం తిరుగుతూ చూస్తుండే. ఇక చూసుకోవచ్చు ఇప్పుడే ఇది ఎక్కడ ఇప్పుడే ఏందబ్బా ఎండ్రికాయలు ఉంటాయి ఇట్లా వడ్ల పంట ఎండ్రికాయలు కానీ ఎలుకలు కానీ ఇట్లా ఉంటే అవి వడ్డని తినేసి పొక్కలు చేస్తాయి. ఆ పొక్కల నుంచి వెళ్ళి నీళ్లు పోవడం ద్వారా మన పంట కొంచెం ఇట్లా ఇబ్బంది అవుతుందని ఇప్పుడే వేసి చూసుకోవచ్చు. ఇక్కడ పక్కన కనిపిస్తుందా? ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక రెండు మూడు నాలుగు నెలల వరకు ఈ పంటని మనం కాపాడుకుంటేనే ఇక చూసుకోవచ్చు. మా తమ్ముడు వడ్ల పంట మొత్తం తిరుగుతూ ఇట్లా మూసేసుకుంటా వెళ్తుండనమాట. ఇప్పుడే మూసేసిండు దీన్ని. మనం ఎక్కడైతే ఇట్లా పైపులు పెడితే అక్కడి నుంచి నీళ్ళు వెళ్ళాలి అన్నదే ఇక్కడ పొలంలో ఇదన్నమాట. చూసుకోవాలా, తిరుగుతుండు నన్ను కూడా వదిలేసి నేను ఫోన్ పట్టుకొని తిరుగుతున్నా. ఇక చూడా, ఇక పొక్క చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తుందా? ఇలాంటి పొక్కలు ఎండ్రికాయలు ఉంటాయి వడ్ల పంట, అవి కొరికేసి పొక్కలు చేస్తాయన్నమాట. మనం ఏ అంటే ఇలా మనం నీళ్ళు ఉంచి మనం ఒక్క ఒక్కదానికోసం నీళ్ళు ఉంచితే అవి ఇంకొక మడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాయి. అట్లా ఉంటాయి ఎండ్రికాయలు. ఏదన్నా సరే ఇప్పుడు మనం మంచి చేసినామంటే చెడగొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా లైఫ్లో, ఇది కూడా అంతే అన్నమాట. మనము మన బాగు కోరి పంట వేసుకుంటే ఇక మనల్ని నాశనం చేసే వాళ్ళు ఉన్నట్టే మన పంటను కూడా చిన్న చిన్న నాశనం చేస్తూ ఉంటాయి. ఇక చూస్తూ వాటర్ చూసుకోవచ్చు, లోపల నుంచి వస్తుంది, దాన్ని చూస్తే నవ్వొస్తుంది. అలా పైపు లేదు, ఏం లేదు, వట్టి ఇది ఉంది.
సంబరాల పంట పైరు, ఆ వంద గడపల మందన మావ అత్త బావ.
ఇప్పుడు పొలం ఈ ఈ స్థాయిలో ఉంది. ఇట్లా మా తమ్ముడు లాగానే మీరు కూడా మా తమ్ముళ్ళు అనుకోనే మేము చెప్తున్నాం. మీరు కూడా మీరు ఏ పని చేసినా సరే కానీ ఇక మా తమ్ముడు చేసినట్టు ఇలా చిన్న చిన్న పనులు మాత్రం చేనులో చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో ఇంట్లో పరిస్థితుల్ని అర్థం చేసుకున్నవాడు పనిలో మునిగి తేలాలి అంతే. చల్ నడు. ఈ మొత్తానికైతే ఈరోజు ఈరోజు మా తమ్ముడి పని అయితే ఈ పొలంలో అయిపోయిందన్నమాట. ఇక వాడు ఎంత కష్టపడ్డాడో ఇక నేనైతే చెప్పలేను. ఎందుకంటే ఈ పొలం వేయాలని వాని కోరిక చూడాలా, ఒక వారం రోజుల నుంచి ఇది పడేదాకానే వాడికి బాధ ఉండే. ఇక మొత్తానికైతే ఈ పొలం నాటు వేయడం కంప్లీట్ చేసేసిండు. ఇక దీన్ని ఒక రెండు మూడు నాలుగు నెలలు మంచిగా కష్టపడి దాన్ని సాధించుకున్నాడు అనుకో, వాడు తినగలడు, వాడు తిండితోని ఇంకా నలుగురిని తినిపించగలడు. మా తమ్ముడి పని.
నింగి నేల కలయిక, భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం
అలాంటికైతే ఈ వీడియో ఇంతతోనే ఆపేద్దాం అనుకుంటున్నాం. ఏమంటే మేము ప్రత్యేకించి వీడియోలు తీయాలి అని అయితే ఏం లేదు, ఏదో మేము పని చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ మేము చేసే పనిని మీకు చూపిస్తూ ఉంటాం. ఇక ఉంటా మరి, నెక్స్ట్ వీడియో కోసం చూస్తూ ఉండండి మా Singapur vlogs ఛానల్ని.
పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో ఈ.
La fama, mala fama, se la pasan diciendo que soy mala, porque no me aguanto drama de nada.